కోరంగా శ్రీరంగ ఎరువక సాగని ఏకంగా అచ్చంగా వెచ్చంగా మల్లెపూలు నలగని మౌనంగా కుర్ర ఈడు తెలుసునని ఆనంగా ఒంటి తడివి ముందు బాట పాడంగా బొల్లిగాడు విందు పెట్టగా ఆచారులు ఒళ్ళు కొడుకు ఓ రంగా శ్రీరంగా ఎరువాక సాగని ఏకంగా అచ్చంగా వెచ్చంగా మల్లెపూలు నలగని వేగంగా. నిన్నెవడ్రమ్మండు, నిన్నెవడ్రమ్మండు?
అప్పాజీ ఏమనుకోడు, ప్రెసిడెంట్ గారు ఏమనుకోరు.
ఇప్పుడు నువ్వు రాకపోతే అప్పాజీ గారిని ఇక్కడికి ఎక్కించుకుందును.
ఆ భయమే నేను వచ్చినాను.
కాపాడండి నన్ను.
అప్పాజీ ముందే మంచోడు కాదు.
ఒరే, నీకు కాకపోవచ్చు, నాకు మాత్రం చాలా మంచి.
నీకు మంచోడే.
నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఇప్పుడు తెల్లవారు 5 గంటలకి ఇప్పేస్తాను బట్టి వెళ్ళండి.
నువ్వెందుకు దిగి వెళ్ళిపోయినట్టు, ఎందుకు కుక్కలాగా వచ్చినట్టు?
ఆడికి సిగ్గా లజ్జ.
ఇప్పుడే నీకు ఇప్పుడే గుర్తుకొచ్చింది.
దేనికి వెళ్ళిపోయావు, దేనికి వచ్చావు? కాదు, వెళ్ళిపోయావు కదా, అలా అక్కడికి వెళ్ళిపోయావు కదా, ఏం జరిగింది?
అక్కడ ఏం జరుగుతుంది నువ్వు చూసినావా? ఇక్కడ ఏం జరుగుతుంది చూసాను.
ఏ
అమ్మని, నాకెంత బాధ అనిపిస్తుంది నాకు.
ఏ దేని బాధ అనిపిస్తుంది?
పెట్టుబడి ఎవరిది?
ఏం పెట్టుబడి?
ఏం పెట్టుబడి?
ఏం పెట్టుబడి?
అమ్మ దీని అమ్మ, ఏం
ఓయ్, అది ఏం పెట్టుబడిరా?
ఇక్కడ ఏం జరుగుతుంది చూస్తుంది కనుక్కుంటే ఏం జరుగుతుంది చూస్తున్నా నువ్వు ఏంటో చూస్తాను అక్కడ.
ఏం జరిగింది? ఏం పెట్టుబడి? అమ్మాయి వాయిస్తుంది, అమ్మాయి డాన్స్ చేస్తుంది, అబ్బాయి వాయిస్తున్నాడు.
ఇప్పుడు చూడు.
అదే చూసాను. నువ్వెళ్ళే, నువ్వెళ్ళే ఈ డాన్స్.
ఏది నీకు ఇది నప్పదురా. పెట్టుబడి నాదేనా?
ఏం పెట్టుబడిరా?
ఏం పెట్టుబడా?
నువ్వు ఇందాక నుంచి పెట్టుబడి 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 అంటే వాళ్ళందరికీ ఏం అర్థం అవుతుంది? అసలు నాకే అర్థం అవ్వలేదు. అసలు పెట్టుబడి అంటే ఏంటి? అదే అంటున్నాను.
ఇప్పుడు ప్రోగ్రాం ఆడుతున్నావా?
ఆ ప్రోగ్రాం ఆడుతున్నాము,
ప్రోగ్రాం అయిపోద్దా?
నైట్ ప్రోగ్రాం అయిపోద్ది.
ఉదయం టిఫిన్ అవుద్ది.
మరి రేపు కూడా ప్రోగ్రాం ఉంది కదా, కాబట్టి మరి అందరం మీ దగ్గరే ఉండిపోతాం.
అవును.
రేపు ఉదయం టిఫిన్లు నువ్వే పెట్టిస్తావు, మధ్యాహ్నం భోజనం కూడా.
మధ్యాహ్నం భోజనం బాబా గోన
నువ్వే పెట్టిస్తావు.
పెట్టిస్తాను. సాయంత్రం టీలు,
సాయంత్రం టీలు, సమోసాలు, పకోడీలు, బిస్కెట్లు అన్నీ
సమోసాలు
అవి కూడా నువ్వే ఇప్పిస్తావు.
కదా. మరి పెట్టుబడి ఎవరిది?
ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కిరాయి నువ్వే ఇస్తావు, ఛార్జీలు కూడా నువ్వే ఇస్తావు.
ఇస్తాను, ఇస్తాను.
అయితే ఏంటి నీదే.
పెట్టుబడి ఎవరిది మరి? నాదేనా పెట్టుబడి? పెట్టుబడి నాదేనా?
ఏడకో, ఏడకుండా మాట్లాడు.
నా బాధ నీకు
వదలరా, వదలరా, పనికి మాలడా, వదలరా దరిద్రుడా. ఏంటి అలా పట్టుకున్నావు చండాలం?
కాదు. నా బంగారం అంత మంచిదైతే సలబంధం పని వచ్చిందంటే ఈ వృత్తరంగా ఉంటే ఆడినది కన్నా లేను.
ఇప్పుడు ఆవిడ వల్ల నీకు ఏడు తేడా వచ్చిందిరా, ఏడు తేడా వచ్చింది.
పెట్టుబడి నాది, పెట్టుబడి నాది,
ఏడకుండా మాట్లాడు. ఏసిన మొగోడిని ఎవరు నమ్మరు.
పెట్టుబడి నాది, ఫలితం వీడిదే
ఆ పెట్టుబడి నీది. ఫలితమా? ఫలితం అంటావేట్రా?
కాదు.
అమ్మ చక్కగా డ్యాన్స్ చేస్తుంటే వాయిస్తున్నాడు, అది ఫలితం అంటావేటి?
ఏటవుతుంది నీకు?
చెల్లాయి
అన్నయ్య
మీ అన్నయ్యనా? అన్నయ్యనా? అది సిగ్గు లజ్జ ఉందా?
ఏ
మా అన్నయ్య, మా అన్నయ్య, మా అన్నయ్య చూడు, మా అన్నయ్యరా,
మీ అన్నయ్య ఆ చూస్తే బాగా చూస్తుంటాడు.
మా అన్నయ్య, మా అన్నయ్య.
అందుకే చదువులో సంఖ్య చేయడతాను.
అయ్యే మాటల చండాలం.
అమ్మా ఎక్కడ చూడాలి అక్కడే చూస్తాను మళ్ళీని.
ఒరే దుర్మార్గుడా, చూడకపోతే ఏ స్టెప్ మారుస్తుందో ఎలా తెలుస్తుంది? మరి మార్చిన దానికే కదా వెయ్యాలి.
ఆహా, మరే ఆమె డాన్స్ చేస్తే మీ చెల్లి నేను డాన్స్ చేస్తుంటే బుగ్గలు పొంగించుకొని బుగ్గలు పొంగించుకొని
ఆ కళ్ళు మూసుకొని వాయిస్తాడు ఏంటి? నువ్వు డ్యాన్స్ చేస్తుంటే ఇది మా చెల్లాయి డ్యాన్స్ చేస్తుంటే ఆహా, మరి నువ్వు డ్యాన్స్ చేస్తుంటే
నేను డాన్స్ చేస్తుంటే తొగిలిపోతుంది మళ్ళీ అని వాయిస్తాను.
ఎందుకు అలా చేస్తున్నాడంటావు?
అడుగండి, అడుగు అడుగు
నేను అడగాల? సరే నువ్వు ఇలాగా ఇదిగో, ఏదైనా సమస్య వస్తే కూర్చొని మాట్లాడుకోవాలి కదా.
వస్తే కదా.
ఇప్పుడు నీ సమస్య వచ్చింది కదా, నువ్వు అడగాలి.
అవును,
అంతేగాని స్టేజ్ దిగి పారిపోతావా? అలా పారిపోతే ఏమనుకుంటారు అందరూ?
తప్పంటావా?
పాపం పని చేయలేక పారిపోతున్నాడు అనుకుంటారు కదా.
అమ్మా కష్టపడతాను, కారిపోతామ్మా.
అవుడు అంటే అప్పుడు వీడు పనికిరాడు ఎలాగాను ప్రెసిడెంట్ గారు వచ్చి ఎక్కేస్తారు.
అందుకే పారొచ్చా నేను.
అందుకే నువ్వు దిగి పారిపోకు. సరే, ఏదైనా సమస్య వస్తే అడిగి తెలుసుకోవాలి. నీకు అడగడం చేత కాకపోతే నేను అడుగుతాను, నువ్వు ఇక్కడ నిలబడు.
అడుగు. అలాగే.
ఒరే, ఒక ట్రూప్ లో అందరం కలిసి పనిచేస్తున్నాం.
సరే కాదు, ఏటి ఏమండి ఏటి?
నీ బాధ నా బాధ కదా,
అంతే అంతే అక్క, అంతే.
అవునా కదా?
మేము ఎలాగో అర్థం చేసుకోలేదు అక్క, మేము ఎలాగో అర్థం చేసుకోలేదు వాడిని, నువ్వేనా అర్థం చేసుకో బాగా.
ఆడిని అలా బాధ పెట్టకూడదు కదా. అవునా? ఏంటి డోలక్ మాస్టర్ గారు, ఈడి బాధ నా బాధ కదా
నా బాధ నీదే.
కదా? మరి నీ కిరాయి కూడా నాదే కదా.
అంతే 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 అంతే.
దీనికి వెళ్తాను ఎసరా.
సర్లే అడుగుతాను, నేను అడుగుతాను, నువ్వు ఎక్కడే నుంచో, నువ్వు వెనక్కి వెళ్ళకు.
అలాగే
ఇదిగో నా దగ్గర మొహమాట ఉండదు తెలుసా, నేను మొహమాట పడను, నేను ఖచ్చితంగా అడుగుతాను, నువ్వు ఎక్కడే నిలబడు.
అడుగు అడుగు, నువ్వు చాలా మంచిదానివే.
ఏంటి డౌట్ మాస్టర్?
ఏంటి
ఏం చెప్తారా సమాధానం?
చెప్పండి
ఏటండి మీ సంగతి, మీ ఇద్దరి సంగతి?
చెప్పండి.
అమ్మాయి వచ్చి డ్యాన్స్ వేస్తుంటే మనోడు భుజాలు కుదిపేసుకొని
అవును
ముద్దలు పొంగించుకోండి.
చెప్పండి.
కస బెస కస బెస వాయించేస్తున్నారు.
అవును.
మరి అదే ఈడొచ్చి డ్యాన్స్ వేస్తే అలా ఉండిపోతున్నారు బెల్ల కొట్టు రాయిలాగా.
ఏంటి
ఎందుకు అలాగా?
అమ్మాయి డ్యాన్స్ చేస్తే మంచి ఊపుగా వేస్తుందండి.
గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా.
మంచి ఊపు మీద వేస్తుంది అమ్మాయి డ్యాన్స్ చేస్తే.
అమ్మాయి డ్యాన్స్ వేస్తే మంచి ఊపు వస్తుంది, మరి వేస్తే
ఈ వేస్తే సచ్చిన కోడి వస్తుంది.
అదిగో చచ్చిన కోళ్ళగా వేస్తున్నావు.
అందుకే నీకు ఇంత చెప్పాను, అప్పాసి కొట్టు దగ్గర ఎంత ఉన్నాయి జాంకాయలు.
ఏం చెప్పావు? ఏంటి ఎక్కడా?
అప్పాసి కొట్టు ఉందా బ్రహ్మ ముందర ఎంత ఉన్నాయి జాంకాయలు, రెండు కొనమన్నా.
ఏంటి ఉంటే ఎందుకురా?
ఆ రెండు పెట్టుకుని నేను ఊపి నా కొడుకు.
ఛీ, దరిద్రుడా, చండాలం. అయ్యా మాకే దరిద్రం.
అక్క, అప్పాజీ గారు వాళ్ళ షాపులో ఇంతేసి ఉన్నాయా, అవి పెట్టుకుని ఊపేస్తావా? ఒరే నువ్వే కానీ నిజంగా, నువ్వే నిజంగా ఒరే మగాడవైతే, నువ్వు నిజంగా మగాడవైతే దేనికైనా ఎనీ టైం యోగా తగ్గేదే ధైర్యంగా ఉండాలిరా, సోలిపోకూడదు.
మళ్ళీ కొట్టు,
జాంకాయలు ఉండాలి, ఆఫీస్కాయలు ఉండాలి, బొత్తకాయలు ఉండాలి అనరు నీలాంటోడు.
మళ్ళీ కొట్టు.
రే మేమైతే దేని విషయంలో ఎక్కడ కూడా నీకు తెలియపోతే అప్పాజీ గారిని అడుగు, ఆయన అడగడం చాలకపోతే ఈ ఊరు ప్రెసిడెంట్ గారిని అడుగు, ఇంకా నీకు చాలకపోతే ఇక్కడ ఎక్కడ ఏసరావు కూర్చోలేడు, అలా ఏసరావు ఇదిగో ఈ ఏసరావు అడుగు.
అనుభవం చెప్తాడు.
ఎవరు దేని విషయంలోనైనా గత 20 సంవత్సరాల నుంచి తగ్గేదే.
నీ అమ్మ
ఈ అమ్మ ఎక్కడ పాంతున్నావు?
ఏ బుర్రపాడంటేట్రా?
ఎందుకా ఏ
ఏంటి ఎక్కడ పడితే అక్కడ కొనుక్కుంటున్నావు? అదెలా కొట్టింది, నువ్వెలా కొడుతున్నావు దరిద్రుడా?
మీ చెల్లి ఎలా కొట్టింది? చెల్లి ఎలా కొట్టింది?
నువ్వు సరిగా చూడలేదా?
నువ్వు కొట్టు.
చూడు, తగ్గేదిలే.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.